ఏ లాంగ్వేజ్లో అయినా మాట్లాడాలంటే ఆ లాంగ్వేజ్కి సంబంధించిన పదాల మీద గ్రిప్ ఉండాలి కదా. ఇక్కడ మెమరైజ్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇది మనం ఏ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకున్నా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ అనే దాన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి ఇక్కడ టోఫెల్కి సంబంధించిన ఒక లాంగ్వేజ్కి సంబంధించిన ఇది మనకు కనపడుతుంది. ఇక్కడ క్యాటస్ట్రోఫిక్ అని చెప్పేసి ఒక పదం చూపిస్తుంది. సో దాన్ని మనం స్పీకర్ ఐకాన్ ప్రెస్ చేస్తే కనుక అది ప్రొనౌన్స్ చేయబడుతూ ఉంటుంది. సో దాన్ని మనకు అర్థమయ్యే విధంగా చూడాలంటే కింద స్లైడ్స్ కూడా కనపడుతూ ఉంటాయి. సో దాని మీనింగ్ తెలియజేస్తూ వన్స్ దాన్ని మనం గ్రాస్ప్ చేసిన తర్వాత మన నెక్స్ట్ ఐకాన్ని ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఇంకో పదం చూపించబడుతుంది. సో ఇక్కడ ఇంతకుముందు ప్రాక్టీస్ చేసిన ఒక పదం అనేది చూపించబడి ఉంది. సో దాన్ని మనం కంపోజ్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా రకరకాల పదాలని మనం నాలెడ్జ్ పెంచుకోవడానికి, వాటి మీద గ్రిప్ సాధించడానికి, వాటిని టెస్ట్ చేసుకోవడానికి ఈ పర్టికులర్ మెమరైజ్ అనే అప్లికేషన్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.